ప్రజాపాలన కార్యక్రమం ద్వారా అర్హులైన ప్రతి ఒక్కరూ 6 గ్యారంటీలను దరఖాస్తు చేసుకుని సద్వినియోగం చేసుకోవాలని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు అన్నారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం మియాపూర్ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే విజయ రమణారావు, జిల్లా అదనపు కలెక్టర్ శ్యాంప్రసాద్ లాల్ ప్రారంభించారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో 6 గ్యారంటీ పథకాలను 100కి 100% అమలు చేస్తామని ఎమ్మెల్యే విజయ రమణారావు అన్నారు. ప్రజలందరూ జనవరి 6లోపు తమ గ్రామాలలో దరఖాస్తులు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే విజయ రమణారావుతో పాటు అదనపు కలెక్టర్ శ్యాంప్రసాద్ లాల్, అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాపాలన అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని మరి ఈ రోజు నుండి వచ్చే నెల 6 తారీఖు వరకు, ఆ తర్వాత మండల కేంద్రంలో కూడా మళ్ళీ ఇచ్చేటువంటి వెసులుబాటు ప్రభుత్వం కల్పించింది. మీకు ఎవరికి ఎలాంటి అపోహ అవసరం లేదు. అర్హులైనటువంటి ప్రతి వాళ్లకు ఇవన్నీ కూడా చెందే విధంగా 6 గ్యారంటీలను వర్తింపజేసే విధంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 100కు 100% వీటిని అమలు చేసేటువంటి ఆలోచనతోని ఇవాళ ప్రభుత్వ పరిపాలన నడుస్తూ ఉంది. ఎమ్మెల్యే లేని 10 ఏళ్ళు గట్లే ఉన్నాం, మళ్ళీ ఇవాళ కూడా గట్లే ఉంటా. నాకేం కాలేజీ లేవు, స్కూలు లేవు, నేనేం వ్యాపారం లేదు, నాకు ఏం చెల్ల మట్టి అమ్మేది లేదు, మానవ ఇసుకెత్తుకుపోయి అమ్ముకునేది లేదు. మేము అట్లా కటింగ్ పెట్టి అట్లా ముంచేది లేదు మిమ్మల్ని అందరినీ. ఆనాటి విద్యన ఈ విద్యనే, ఇవాళ కూడా గా విద్యనే.